అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రత్యూష పవనం 6వ భాగం. రచన ఆలూరి విజయలక్ష్మి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఒక్కసారి కొరడాతో ఊచి కొట్టినట్టయింది వాసంతికి. నీతి నిజాయితీతో బ్రతకాలనుకోవటం పిచ్చి ఆదర్శమా? మంచిగా మానవత్వంతో ప్రవర్తించాలనుకోవటం తెలివి తక్కువతనమా? ఇంత దిగజారిపోయిన ఆలోచనలకు నూటికి నూరు పాళ్ళు నిజమని సర్టిఫికెట్ ఇస్తుందా తను? మంచి చెడు అన్ని చోట్ల ఉంటాయి. దేన్ని గుర్తిస్తామనేది మన మనోదృక్పథం మీద ఆధారపడి ఉంటుంది. బురదలో లుకలుకలాడే పురుగులు మాత్రమే కొంతమందికి కనపడితే దానిలోంచి పుట్టుకొచ్చిన కమలాలే కొంతమందికి కనిపిస్తాయి. తమలాంటి వాళ్ళు బురద బురద అంటూ ఏసడించుకుని పారిపోవటం కాదు చేయాల్సింది. ఏమిటి వాసు మాట్లాడమే? ఆలస్యాన్ని భరించలేనట్టుగా రెట్టించాడు రాజు. రాజా, ఆలోచించుకోవటానికి నాకు కొంచెం టైం కావాలి, దెబ్బతిన్నట్టుగా చూశాడు రాజా. ఆలోచించుకోవాలా? దేని గురించి? తన ప్రతిపాదన వినగానే వాసంతి ఎగిరి గంతేసి ఒప్పుకుంటుందన్న గాఢ నమ్మకంతో ఉన్న రాజాకి పెద్ద ఆశాభంగం ఎదురైంది. ఉత్సాహంగా తన వెంట అమ్మను చూడటానికి వస్తుందనుకున్న వాసంతి అర్థం లేని సాకులు చెప్పడంతో చికాగ్గా ఉంది. అసలు ఆలోచించాల్సింది ఏమైనా ఉంటే మగవాడు తను ఆలోచించాలి. అతనేమంటాడు అని నిశితంగా అతని వంక చూస్తున్న వాసంతికి అతని ఆలోచనలు అంతుపట్టలేదు. నువ్వు వెంటనే నా వెంట రాలేకపోతున్నావంటే ఈ ప్రజల మీద నువ్వెంత గుడ్డి నమ్మకాన్ని పెంచుకున్నావో తెలుస్తోంది. ఎంత ఈడియట్లాగా వాళ్ళ మీద అభిమానాన్ని పెరగనిచ్చావో అర్థమవుతోంది. కానీ నువ్వే ఫూలిష్ అభిప్రాయాలతో, సెంటిమెంట్స్తో నన్ను కాదంటున్నావో అవే ఒకనాడు నిన్ను ఘోరంగా దెబ్బతీస్తాయి. ఏ పేషెంట్స్తో అనుబంధాన్ని తెంచుకోలేను అనే భ్రమతో నన్ను దూరం చేస్తున్నావో అదే పేషెంట్స్ ఒకనాడు నిర్దాక్షిణ్యంగా నిన్ను ఒంటరిగా వీధిలోకి నెడతారు. వాసు, మనుషులంతా ఒట్టి స్వార్థపరులు, అవకాశవాదులు, మోస్ట్ అన్గ్రేట్ఫుల్ ఫెలోస్. నీ వల్ల 1000 ఉపకారాలు పొందినవాడు కూడా ఒకనాడు నీకు ప్రత్యర్థిగా మారితే ఆశ్చర్యపడనక్కర్లా. నిన్నీవేళ దేవత అని నెత్తి మీద పెట్టుకుని పూజించిన వాడే రేపు దెయ్యము అని తిట్టి మట్టిలోకి తొయ్యటానికి ఒక్క నిమిషం కూడా సందేహించడు. నువ్వు 100 మంది పేషెంట్స్ని మృత్యుముఖల నుంచి తప్పించినా ఒక్క మంచి మాట అనని వాడు కర్మగాలి పేషెంట్కి ఏమైనా అయితే అది నీ నిర్లక్ష్యం మూలాని నిన్ను చిత్రవద చేయటానికి ముందు కొరుకుతాడు.
రాజా ఇంకా వినలేనట్టుగా వారించింది వాసంతి. ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు రాజా, ఎంత తప్పు ఆలోచనలో ఉన్నాడు. తన వల్ల లాభం పొందినవారు తనను దేవతలాగా భావించాలని తను ఆశించటం లేదు. కానీ వాళ్ళు తన మీద ఈగను కూడా వాలనివ్వరు. తనకు ఆ ధైర్యం ఉంది. ఈ లోకంలో మంచితనానికి ప్రతిఫలం దెబ్బలు తినటమే అనే కుతర్కాన్ని సమర్థించలేదు తను. వాసంతి మౌనం రాజాను పూర్తిగా గాయపరిచింది. దీనంగా జాలిగా ఉన్న ఆమె మొహం చూశాక అతనిలోని కోపం, ఆవేశం నెమ్మదిగా జారిపోసాగాయి. వాసు, నన్ను కాదంటున్నావనే కోపంతో నేను ఇలా అంటలేదు. గాడ్ ఫర్బిడ్ it. నీకిలా కావాలని శపించటం లేదు నేను. కానీ నువ్వే మాత్రం లౌక్యాన్ని నేర్చుకోకుండా ఇలాగే ఉంటే నువ్వు నమ్మిన ఆదర్శాలన్నీ ఎదురు తిరిగి ఓదార్చే దిక్కు కూడా లేని దౌర్భాగ్య స్థితిలో నిలబడిపోతావేమో అని భయంగా బెంగగా ఉంది. ఇంత అమాయకపు ఆలోచనలతో ఈ దయలేని ప్రపంచంలో ఎలా బ్రతుకుతావా అని దిగాలుగా ఉంది. మలేరియా రోగికి ఇలా లోపల నుంచి వణుకు తన్నుకుంటూ వస్తోంది వాసంతికి. అయిపోయింది, రాజా తనకు గుడ్ బై కొట్టేసి వెళ్ళిపోతాడు. ఈ క్షణం జారిపోయిందంటే మరి రాజా తనకు కనపడ్డు. అమ్మో, రాజా లేకుండా ఎలా బ్రతకటం? రాజా వచ్చేస్తా, నాకు నువ్వు తప్ప ఎవ్వరూ వద్దు. నువ్వు చెప్పేదే ఆదర్శం, మరే ఆదర్శాలు అక్కర్లేదు. ఇక నాకు మరే ఆదర్శాలు అక్కర్లేదనుకున్న వాసంతిని ఆమె ఆదర్శాలే పట్టి ఆపాయి. ఆమె ధోరణికి అహం దెబ్బతిని వెళ్ళిపోయాడు రాజా. ఈ భయంకరమైన శూన్యాన్ని ఎలా భరించాలా అని వాసంతి దిగులు పడుతున్న సమయంలో సంధ్య ప్రాక్టీస్ ప్రారంభించింది. చుట్టుపక్కల ఊళ్ళన్నీ కారేసుకుని తిరిగి ఇంటింటికి వెళ్ళి ప్రేమగా హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ఆహ్వానించి వచ్చారు సంధ్య, ఆమె భర్త డాక్టర్ రమేష్. పెద్ద ఆర్భాటంగా ఆడంబరంగా జరిగింది ప్రారంభోత్సవం. సంధ్య నాన్న ప్రారంభోత్సవం చేయటానికి తమ కులం మంత్రి గారిని తీసుకురావడంతో చుట్టుపక్కల ఊళ్ళలోని జనమంతా విరగబడ్డారు. డాక్టర్లు మనవాళ్లేనంటే మనవాళ్లే అనుకుంటూ ప్రారంభోత్సవ విశేషాలన్నీ కథలు కథలుగా చెప్పుకున్నారు. పేపర్లన్నిటిలో డాక్టర్ల గురించి, అట్టహాసంగా జరిగిన ప్రారంభోత్సవం గురించి ప్రముఖంగా రాశారు. సకల సౌకర్యాలతో ఊరి బయట ప్రశాంత వాతావరణంలో ఉన్న సంధ్య హాస్పిటల్ గురించి డబ్బు పోతేనే స్వర్గంలా ఉంది, అసలు హాస్పిటల్లోంచి రావాలనిపించటం లేదు అనుకుంటున్నారు పేషెంట్లు. కొద్ది రోజులకే సంధ్య కులం వాళ్ళు, మిగతా కులాల్లోని ధనికులు సంధ్య నర్సింగ్ హోమ్కి తిరిగిపోయారు. మిగతా బీద బిక్కి మాత్రం సంధ్య అరిచి గీపెట్టిన డబ్బు పెట్టందే పేషెంట్ మొహం చూడదు గనక నర్సింగ్ హోమ్ ముందు అంత వ్యామోహం ఉన్న ఆ నర్సింగ్ హోమ్ మీద వాసంతి దగ్గరికే వస్తున్నారు. అయినా సరే అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి పేషెంట్కి ల్యాబొరేటరీ టెస్ట్ రాసి ఎక్స్రే తీసి చేతులు పట్టనాన్ని ఖరీదైన మందులు రాసిస్తూ ఉంటే అబ్బో ఎంత శ్రద్ధగా చూస్తున్నారో అని టెస్టులు చేసి క్షుణ్ణంగా పరీక్షలు చేసి మంచి మంచి మందులు రాసిస్తున్నారని చెప్పుకుంటున్నారు జనం. ఏమాత్రం ఆపరేషన్ చేసే అవకాశం ఉన్నా జార విడుచుకోకుండా ఎడాపెడా ఆపరేషన్లు చేసేస్తున్నారు. పెద్ద పెద్ద ఆపరేషన్లకు టౌన్ నుంచి స్పెషలిస్టులను ఘనంగా తీసుకొచ్చి చేయిస్తున్నారు. సంధ్యకు వైద్యంలో ఉన్నా లేకపోయినా కబుర్లలో ఎక్కువ ప్రతిభ ఉండటం వల్ల అందరినీ ఆకర్షిస్తోంది. హాయ్ వాసు. వాసంతిని చూసి సంతోషంతో ఎదురొచ్చి రెండు చేతులతో చుట్టేసింది సంధ్య. ఆలోచనలు ఒంటరితనం పిచ్చెత్తిస్తుంటే సంధ్య దగ్గరికి వచ్చింది వాసంతి. వాసు, ఏమిటే ఇలా ఉన్నావు? కళ్ళంతా లోతుకుపోయాయేమిటి? కళ్ళ కింద వలయాలేమిటి? సంధ్య ఆత్మీయంగా ఆతృతగా అడుగుతుంటే వాసంతి హృదయంలో ఘనీభవించినటువంటి వేదన కరగటం మొదలెట్టింది. అసలు తిండి తిని ఎన్నాళ్ళైందో చెప్పు. బాప్రే, ఏమిటి అలా ప్రాణం లేనట్టు చూస్తావు? ఇలా కూర్చో. కుర్చీ చూపించి బిస్కెట్లు కాఫీలు తీసుకొచ్చి బలవంతాన తినిపించింది సంధ్య. ఈ 2 రోజుల నుంచి నువ్వు ఎలావో ఉన్నావో అని నేనే నీ దగ్గరకు వద్దామనుకున్నాను. రమేష్ ఊరు వెళ్ళటం వల్ల రావటానికి రాలేదు. మౌనంగా కాఫీ తాగుతోంది వాసంతి. వాసు, మంచో చెడ్డో నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నావు. ఆ నిర్ణయానికి కట్టుబడి ధైర్యంగా ఉండాలి. కానీ సెంటిమెంటల్ ఫుల్ లాగా బాధపడుతూ తిండి తిప్పలు మానేస్తే పెళ్ళైపోయిన రాజా మళ్ళీ నీ వాడవుతాడా? అనునయంగా చెప్పసాగింది సంధ్య. అబ్బే అదేం లేదే, నేనేమీ బాధపడటం లేదు. వాసంతి కళ్ళల్లో చివ్వున నీళ్లు ఉబికాయి. రాత్రి రాజా పెళ్ళైపోయి ఉంటుంది. నిన్నటి నుంచి ఆలోచనలు తన హృదయాన్ని నలిపేస్తున్నాయి. అవ్యక్తమైన ఆరాటం, వ్యధ తనకు నరకాన్ని చూపిస్తున్నాయి. ఏ పని మీద మనసు లగ్నం చేయలేకుండా ఉంది. మనశ్శాంతి కోసం ఎక్కడికైనా పారిపోదాం అనిపిస్తోంది. వాసంతి హృదయంలోని అలజడిని గుర్తించింది సంధ్య. జీవితంలో ఎన్నో అనుకుంటూ ఉంటాం, అన్నీ మనం అనుకున్నట్టే జరుగుతాయా? రాజాను పెళ్లి చేసుకోలేనంత మాత్రాన భూమి తలక్రిందులైనట్టు బాధపడిపోతావేమిటే? నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటే రాజా తప్ప ఈ ప్రపంచంలో మరి మగాళ్లే లేరా? వాసు, నీ మనసులోంచి రాజాని బయటికి తోసి ఈ రాజా కాకపోతే మరో మహారాజా ఎవడో ఒకడు దొరక్కపోడు. సంధ్య మాటలు వింటూ ఆలోచిస్తోంది వాసంతి. తన బాధ మరి తనకు భర్త దొరకడని కాదు, రాజా లేని జీవితాన్ని భరించలేక. వాసు, కమాన్, ఈ లేడీ దేవదాస్ అవతారాన్ని చాలించు. మనం చేయాల్సింది బ్రతుకులో జారిపోయిన వాటిని తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చోటం కాదు, ఎక్కడికక్కడ ఆనందాన్ని సృష్టించుకుని జీవితాన్ని అనుభవించటం. వాసంతి చేతిని అందుకుని గులాబీ తోటలోకి తీసుకెళ్ళింది సంధ్య. సంధ్య కబుర్లతో, జోక్స్తో వాసంతి విచారం కొంతవరకు తగ్గింది. కాలాన్ని పరిసరాల్ని గమనించకుండా కబుర్లు చెప్పుకుంటున్నారిద్దరు.
అమ్మగారు, పేషెంట్స్ వచ్చారు, నర్సు వచ్చి చెప్పింది. ఇప్పుడే పేషెంట్స్ వేళాపాళాలేదేమిటి, రేపొద్దున రమ్మను అంది సంధ్య విసుగ్గా. అదేంటి అలా అంటావు, ఎమర్జెన్సీ ఏమో అంది వాసంతి. ఎమర్జెన్సీయా వాళ్ళ తలకాయ? తీరిగ్గా భోజనాలు కానిచ్చుకుని కునుకు కూడా తీశాక అప్పుడు గుర్తొస్తాయి ఎక్కడ లేని జబ్బులు బాధలు. ఏ వేళ అప్పుడు వచ్చినా మహాప్రసాదం అనుకుంటూ చూడాలనుకుంటారు. ఒకవేళ చూడకపోయామా గేర పొగరు అలాంటి సద్గుణాలన్నీ ఉన్నాయని ఎలుగెత్తి చాటుతూ రాక్షసి, దెయ్యం లాంటి బిరుదుల్ని తగిలించేస్తారు. అయిష్టంగా లేచి క్లినిక్ వైపు వెళ్తూ చెప్పసాగింది సంధ్య. వాసంతికి ఇవన్నీ అనుభవమే కనుక సంధ్య మాటలు నవ్వుతూ వింటోంది. పేషెంట్ పరిస్థితి చూడగానే సంధ్య విసుగు ఎగిరిపోయింది. ఆతృతగా ప్రశ్నలు వేస్తూ నిస్త్రాణగా పడున్న బాబును పరీక్ష చేయసాగింది. ఇంత ప్రాణం మీదకి వచ్చేదాకా ఏం చేస్తున్నారు? సంధ్య ప్రశ్నకు జవాబు ఇవ్వకుండా బాబు తల్లి మౌనంగా ఉండిపోయింది. వారి కూడా వచ్చిన ఆమె బిక్కుబిక్కుమంటూ చూస్తోంది. ఈ తాళ్ళు, ఈ తాయెత్తులు ఏమిటివి, తీసేయండి అంది సంధ్య చిరాగ్గా చూస్తూ. పిల్లాన్ని చూసి అంతా అనానా అంటే అనానా మందేయించామమ్మా, దానికి తగ్గకపోతే తాయెత్తులు కట్టించాం అంది కూడా వచ్చిన ఆమె. బాబు తల్లి దీనంగా చూస్తోంది. అనాసానా అంటే ఏమిటి? కోపంగా ప్రశ్నించింది సంధ్య. సర్వరోగాలకి అనాస అని ఓ పేరు పెట్టేసి నాటు వైద్యులు ఇచ్చే మందు పట్టించి పిల్లల ఆరోగ్యాన్ని చేతులారా పాడు చేసి ప్రమాద స్థితికి తీసుకొచ్చిన కేసులు ఎన్నింటినో చూడటం వల్ల కోపాన్ని ఆపుకోలేకపోయింది సంధ్య. సంధ్య, ముందు వాడి ట్రీట్మెంట్ విషయం చూడు. వాసంతి మాట విని కోపాన్ని అణుచుకుని మందులు రాసిచ్చింది సంధ్య. చీటీ తీసుకునే ప్రయత్నం చేయకుండా శిలలా కూర్చుండిపోయింది ఆ బాబు తల్లి. ఏమిటి మందులు తెమ్మంటే కదలరు, మగవాళ్ళు ఎవరు వెంట రాలేదా? పిల్లాడి జబ్బ మీద ఇంజెక్షన్ చేస్తూ అడిగింది సంధ్య. అప్పటికి నోరు విప్పలేదు వాళ్ళు. ఏమ్మా డబ్బు లేదా? మృదువుగా అడిగింది వాసంతి. ఏమిటలా కళ్ళు అప్పగించి చూస్తున్నారు? చాలా ఖరీదైన మందులు వాడితే తప్ప బిడ్డ బతకడం కష్టం. సంధ్య మాటలు విని బావురుమంది బాబు తల్లి. అమ్మా, ఈ బిడ్డ తప్ప ఇంకేమీ లేని దురదృష్టవంతురాల్ని, మందులు తేడానికి డబ్బు లేదు. ఇవాళ మీరు కనికరించి వీడికి వైద్యం చేస్తే రేపో మాపో మీ రుణం తీర్చుకుంటానని బ్రతిమాలాడటానికి సంపాదించి మిమ్మల్ని పోషించే మా ఆయన లేడు. నా రెక్కల కష్టం రెండు పూట్ల రెండు ముద్దలు తిండి తినటానికే సరిపోవటం లేదు. మీకు దయ కలిగి నా బిడ్డను బతికిస్తే రెండు చేతులు ఎత్తి దండం పెట్టడం తప్ప మరి ఏమీ ఇవ్వలేని పేదదాన్ని. దీనంగా కుమిలి కుమిలి ఏడవసాగింది బాబు తల్లి. అమ్మా, ఎట్లాగొట్లా మీరే పుణ్యం కట్టుకోవాలి. ఆ పిల్లాడు బతికితే మీరు రెండు ప్రాణాలు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. ఆ అమ్మ చేతిలో డబ్బే ఉంటే 4 రోజుల నుంచి పిల్లాడిని పస్తు పెట్టి తను పస్తుండేది కాదు. అనాస సుబ్బయ్య జాలిపడి ఏదో మందేవబట్టి ఇప్పటిదాకా బతికాడు.
కూడా ఉన్నామే చెప్పసాగింది. అనాస సుబ్బయ్య పేరు విని ఉలిక్కి పడింది వాసంతి. అతనిచ్చే ఆ అనాస మందులేమిటో తెలుసు. జ్వరానికి కానీ విరోచనాలకు కానీ 2-3 రకాల యాంటీబయాటిక్స్ సిరప్స్ని కలగలిపి దప్పలం చేసి చిన్న చిన్న పెన్సిల్ను టెర్రామైసిన్ ఖాళీ వైల్స్లో వడ్డిస్తాడు. 2-3 రకాలు అవి ఒక్కసారే ఇవ్వటం వల్ల టక్కున తగ్గుతాయి. జ్వరం కానీ విరోచనాలు కానీ అలా ఇవ్వటం వల్ల తర్వాత వచ్చే బాధలు, సరైన డోసు సరైన కోర్సులో ఇవ్వకపోవటం వల్ల వ్యాధి మళ్ళీ తిరగబెట్టడం, చివరికి యాంటీబయాటిక్స్ ఏవి రోగక్రిముల మీద పనిచేయకపోవటం, ఇవన్నీ తెలియని మామూలు ప్రజలు క్వాలిఫైడ్ డాక్టర్స్ రాసిచ్చే మందులు కొనే స్తోమత లేక కొంత అనాస మందులంటే ఉన్న మూర్ఖమైన నమ్మకంతో కొంత రూపాయి 2 రూపాయలతో లభించే ఈ మందును కొనివేసి ఇలా వ్యాధి ముదిరిపోయాక తమ దగ్గరకు వస్తారనేది అనేక సార్లు అనుభవంలోకి వచ్చింది. అందంగా ఆరోగ్యంగా పెరగవలసిన పిల్లలు అకాల మృత్యువాత పట్టడానికి ఇటువంటి నాటు వైద్యులు కొంతవరకు కారకులవుతున్నారు. ఎంతోమంది శాస్త్రవేత్తల అవిరళ కృషి ఫలితంగా లభించిన ఈ యాంటీబయాటిక్స్ కొంతమంది నిర్లక్ష్యం, అజ్ఞానం, స్వార్థం వల్ల నిరుపయోగంగా తయారవుతున్నారు అనేది గుర్తించి తగిన చర్యలను అమలు చేయటం లేదు. పరిస్థితి ఇలాగే కొనసాగితే జీవకోటి ఎంత ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందో గమనించరు. కర్మ, ఈ వెయిన్ కూడా దొరకట్లేదు. విసుగ్గా సిరంజిని ట్రేలో పడేసి లేచింది సంధ్య. సంధ్య మాటలు విని ఆలోచనలోంచి బయటపడింది వాసంతి. వాసంతి లేచి బాబు నాడి చూసింది. పరిస్థితి మరింత క్షీణించడం చూసి ఆమె మొహం వివర్ణమైంది. సంధ్య, వీని సెక్షన్ చేసి సెలైన్ పెట్టు. సంధ్య చేయటానికి తటపటాయించడం చూసి తనే వీని సెక్షన్ చేసి సెలైన్ పెట్టింది వాసంతి. గబగబా సెలైన్ ట్యూబ్ ద్వారా ఇంజెక్షన్ ఎక్కించి బాబు పరిస్థితి మెరుగైందేమోనని ఆతృతగా గమనించసాగింది సంధ్య. సంధ్య పడుతున్న ఆందోళన చూస్తే చాలా సంతోషంగా ఉంది వాసంతికి. బాబు పరిస్థితి కాస్త మెరుగయ్యాక లోపలికి వెళ్ళి కూర్చున్నారు సంధ్య, వాసంతి. సంధ్య, నువ్వు డబ్బున్న వాళ్ళని బాగా చూసి లేని వాళ్ళని నిర్లక్ష్యం చేస్తావనే అభిప్రాయంతో ఉన్నాను ఇంతవరకు, సంజాయిషి ఇస్తున్నట్టుగా చెప్పసాగింది వాసంతి. మధ్యలో అందుకుంది సంధ్య. అవును, నేను డబ్బున్న వాళ్ళనే శ్రద్ధగా చూస్తాను. కానీ చిన్న సవరణ, డబ్బున్న వాళ్ళందరినీ కాదు, నాకెక్కువ డబ్బిచ్చే వాళ్ళని. అందులో తప్పే ఉంది. I'm paid for it. నేను ఎక్కువ శ్రద్ధ చూపకపోతే ఎక్కువ డబ్బు ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకేముంది? సంధ్య తర్కం విని చేదు తిన్నట్టుగా మొహం పెట్టింది వాసంతి. గొప్పైనా పేదైనా ప్రాణానికి ఒకే విలువ. ఏ విధంగానైనా సరే ప్రాణం నిలపటం, బాధ నివారణ చేయటం ముఖ్యం కానీ డబ్బు ముఖ్యం కాదంటావు నువ్వు. బట్ సంధ్య ఉపన్యాసం మొదలుపెట్టిందంటే పోయిన తలనొప్పి మళ్ళీ పరిగెత్తుకొస్తుందేమోనని భయం వేసి గబుక్కున లేచి నుంచుంది వాసంతి. చాలా లేట్ అయింది, ఇంకా వెళ్తానే నేను. వాసంతి ఎందుకు పారిపోతుందో గ్రహించిన సంధ్య పకపకా నవ్వింది. మరి ఈ భాగం ముగిద్దామా? తర్వాయి భాగంతో రేపు కలుద్దాం. Thank you.